Hello, welcome to Nikshala dot com, your one stop destination for studying in Germany. మీరు ఈ Nikshala dot com చూస్తున్నారైతే ఇదైతే అప్డేట్ అయిపోలేని వేరియస్ ఫీచర్స్తో వచ్చింది, కొత్త కొత్త ఫీచర్స్తో. రీసెంట్గానే ఇక్కడ చూడొచ్చు మీరైతే Nikshala dot com ఇక్కడికి వెళ్ళిపోయింటే W W dot Nikshala dot com అనే మీ గూగుల్ సెర్చ్లో సెర్చ్ చేస్తే మీరైతే మీకైతే స్క్రీన్ వస్తుంది. అసలు కొత్త ఫీచర్స్ చూద్దే చూసే ముందు మనకి ఎక్కడ చూసారో ఆ రైట్ సైడ్ బాటమ్ ఆస్క్ గురించి ఇది రీసెంట్గా ఏఐ చాట్ బాట్ లాంచ్ చేసింది నిక్షాల. ఏంటంటే లైక్ మీకు జర్మనీకి వెళ్ళడానికి లైక్ రిలేటెడ్ టు జర్మనీ మీకు ఏమైనా ఇబ్బందులు ఏమన్నా సరే మీకైతే మటుకు ఈ ఏఐ చాట్ బాట్ మీకైతే ఆన్సర్స్ ఇస్తుంది. చూద్దాం అసలు మనము అసలు ఎలా వర్క్ చేస్తుంది ఏంటో, సేమ్ యాజ్ చాట్ జీపీటీ అనమంటే అంటే ఏంటో చూద్దాం మనం ఒకసారి. అసలు అది ఎంటర్ చేసే ముందు మనం మన నేమ్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి, మెయిల్ ఐడి ఎంటర్ చేయాలి. And at the same time contact number కూడా. ఓకే, సో ఇప్పుడు మనకైతే ఆన్సర్ వస్తుంది. అన్మెల్డింగ్ అంటే ఏంటంటే మీరు ఇక్కడ చూడొచ్చు, Anmeldung is registration process in Germany that involves registering your address with local authorities. ఇలా మీరైతే మీకైతే క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ మొత్తం అంతా ఉంటుంది. సో ఈ చాట్ బాట్ని ఎలా కూడా యూజ్ చేసుకోవచ్చు. రీసెంట్గానే నిక్షాల అయితే మాత్రం తెలుగు కమ్యూనిటీ కూడా స్టార్ట్ చేసింది. దీని అయితే మీరు చూడొచ్చు, Telugu students in Germany by Niksha by Nikshala. నేను దీని లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ ఎవరైనా సరే స్టడీ రిలేటెడ్ కానీ వర్క్ రిలేటెడ్ కానీ జర్మనీ వెళ్ళాలనుకుంటే వాళ్ళైతే ఈ ఫేస్బుక్ పేజ్ ఫాలో అవ్వచ్చు. అండ్ ఆల్సో నిక్షాలాస్ ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి నిక్షాల అండర్ స్కోర్ అఫీషియల్, మీరు చూడొచ్చు. One seventy one post, seven thousand four forty five followers. Nikshala పేరు మీద చాలా ఉంటాయి, కానీ ఇదే నిక్షాల అఫీషియల్ పేజ్. సో మీరైతే దీన్ని ఫాలో కూడా చేయండి. నేను దీని లింక్ అండ్ ఫేస్బుక్ లింక్ వచ్చేసి మీకైతే బయోలో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. సో కమింగ్ టు the వీడియోస్లో మనం చూద్దాం. మనకి ఏంటంటే మనకి చాలా మందికి డౌట్ ఉంటుంది, అసలు వీసా అప్లై వీసా అపాయింట్మెంట్ ఎలా బుక్ చేసుకోవాలి ఏంటి అనేది మనం అయితే ఈ వీడియో చూద్దాం. మీ మీకు కానీ visa related like cover letter కావాలన్నా ఏం కావాలన్నా వీసా అసిస్టెన్స్ ఇప్పుడు మేము ఏం కావాలన్నా సరే మీరైతే స్క్రీన్ మీద కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయొచ్చు. ఆ తర్వాత ఆ తర్వాత వచ్చేసి లేదు అంటే డబ్ల్యూడబ్ల్యూ డాట్ నిక్షాల డాట్ కామ్కి వెళ్ళి మీరైతే ఇక్కడ చూడొచ్చు.
ఇక్కడ ఎక్స్ప్లోర్ ఆన్లైన్ ఇక్కడైతే మీకు వచ్చి స్టూడెంట్ వీసా అప్లికేషన్ మీద క్లిక్ చేస్తే మీకైతే మటుకు వీసా ఎక్స్క్లూజివ్ వీడియోస్ వస్తుంది. తర్వాత జర్మన్ వీసా కార్డ్ వస్తుంది. మీకు జర్మన్ వీసా కార్డ్ చూపించడం కోసం దాని శాంపిల్ కూడా తీసి పెట్టాను. అసలు ఎలా రాయాలి ఏంటి అనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మీరు ఏ ఎంబసీ, మీ మీ పర్సనల్ డీటెయిల్స్, మీరు ఏ ఎంబసీని రిఫర్ చేస్తున్నారు, ఇలాగ మొత్తం అసలు మీకు ఎందులో అడ్మిషన్ వచ్చింది, ఇలాగా మొత్తం ఇవన్నీ శాంపిల్స్ రాసుకోవచ్చు. మీకైతే శాంపిల్స్ వర్త్ అవుతాయి, ఎందుకంటే ఫైవ్ హండ్రెడ్ అని చూడకండి, ఇది వన్ టైం పేమెంట్. శాంపిల్స్ మీకు ఎప్పటికైనా యూజ్ అవుతాయి. సో అసలు మనం చూద్దాం ఈరోజు మనము వీసా అపాయింట్మెంట్, వీసా స్లాట్ ఎలా బుక్ చేసుకోవాలి ఏంటి అనేది. సో బేసిక్గా వీసా విఎఫ్ఎస్ గ్లోబల్కి లాగిన్ అయితే మనం అయితే ఫస్ట్ అక్కడ ఫస్ట్ అసలు మనం ఈ వెబ్సైట్కి లాగిన్ అయ్యాక మన దగ్గర ఎలాగే అకౌంట్ ఉంటుంది కాబట్టి I don't have I don't have account అని క్లిక్ చేస్తాను. క్లిక్ చేయగానే మనకైతే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రిజిస్టర్ చేసుకోమని వస్తుంది. అసలు రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో ఏంటి ఏం చేసుకోవాలి అంటే మనం అయితే చూద్దాం ఇక్కడ ఇందులోని. సో ఇక్కడ వచ్చేసి మీ ఈమెయిల్ ఇవ్వచ్చు, ఈమెయిల్ ఇవ్వాలి. ఇక్కడ మీ పాస్వర్డ్ పాస్వర్డ్ మొబైల్ నెంబర్ మొత్తం అన్నిటికీ చెక్ బాక్సెస్కి యాక్సెప్ట్ చేసేసి రిజిస్టర్ కొడితే మొత్తం అంతానే మనకైతే మటుకు రిజిస్టర్ అవ్వగానే మనకైతే మనకు ఒక మెయిల్ వస్తుంది. మెయిల్ ఏంటంటే మీరు మీరు యాక్టివేట్ చేయ మీరు మీ విఎఫ్ఎస్ అకౌంట్ని యాక్టివేట్ చేయాలనుకుంటే ఆ లింక్ క్లిక్ చేయండి వస్తుంది. లింక్ క్లిక్ చేస్తే అకౌంట్ యాక్టివేట్ అవుతుంది. సో మనము లాగిన్ అవ్వాలనుకుంటే క్లిక్ చేయాలి. లాగిన్ లాగిన్ చేసి మనం అయితే మనకున్న డీటెయిల్స్తోనే లాగిన్ అవుతాము. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే లాగిన్ డీటెయిల్, మన లాగిన్ డీటెయిల్స్ ఇచ్చాక సో మీకు ఇక్కడ కనిపిస్తున్న మెయిల్ ఇవన్నీ మాత్రం జస్ట్ డమ్మీ మెయిల్సే, జస్ట్ వీడియో పర్పస్ మాత్రమే. ఇవైతే మా ఎంప్లాయీస్కి ఎటువంటి ఇది లేదు, లైక్ ఎంప్లాయీ మెయిల్స్ అవి కాదు. సో మీరైతే చూసుకోవచ్చు. తర్వాత మనం ఎంటర్ చేసిన మనం ఎంటర్ చేసిన పాస్వర్డ్ కూడా దీనికైతే ఇచ్చేస్తే మొత్తం అప్పుడు సైన్ ఇన్ చేయొచ్చు, మనం సైన్ ఇన్ అవ్వగలము. సో మనం సైన్ ఇన్ అయ్యాక మనకైతే మటుకు మనం చూసుకోవచ్చు మనం ఏమైనా యాక్టివ్ అప్లికేషన్స్ ఉన్నాయా, మన అప్లికేషన్ స్టేటస్ ఏంటి మనం ఎలా చూసుకోవచ్చు. సో మీకు ఈ ప్రాసెస్ అంతా కావాలంటే మీకైతే Nikshala డాట్ కామ్ ఈ ఎక్స్క్లూజివ్ వీడియో ఉంటుంది, ఇంకా క్లియర్ కట్ ప్యానల్గా ఉంటుంది ఎక్కడ ఏది అనేది. సో మనం ఇప్పుడు చూద్దాం మీ డాష్ బోర్డ్ ఏంటి, start new booking. So నేను స్టార్ట్ న్యూ బుకింగ్ క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే చూజ్ అప్లికేషన్ సెంటర్ అంటే మనం ఏ ఎంబసీకి వెళ్ళాలి అంటే మనకి కొన్ని మన రీజన్స్లోకి కొన్ని ఎంబసీస్ వస్తాయి. అవి ఏంటి ఏది అనేది అయితే మాత్రం మీకైతే వీడియోలో కంప్లీట్గా ఉంటుంది నిక్షాల ప్రొడక్ట్ వీడియోలోని. మీరైతే ఇక్కడ చూడొచ్చు. మొత్తం మనకి choose application center, choose your appointment category, choose your sub category ఇలాగా. సో ఫస్ట్ నేనైతే చూజ్ your application centre ఒక్కసారి నెట్వర్క్ ఇష్యూ.
సో ఈలోపు మీరైతే చూసుకోవచ్చు. Nikshala అయితే తెలుగు కమిటీ కూడా స్టార్ట్ చేసింది. అయితే ఖచ్చితంగా చూడండి. అండ్ Nikshala పేజ్లో మీకు వీసా కార్డ్ కావాలంటే మీరు ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే క్యూఆర్ని స్కాన్ చేసుకోవచ్చు ఇలాగా. సో ఇది ఇది లోడ్ అవుతున్నా ఒకసారి మనం లోడ్ అయ్యాక మనకైతే కొన్ని కాన్సులేట్స్ ఉంటాయి. మ్యాక్సిమం మన సదర్న్ సదర్న్ సైడ్ అని నేను మన ఆంధ్ర తెలంగాణకు వచ్చేసి అయితే హైదరాబాద్లోనే ఉంటుంది జర్మన్ వీసా ఎంబసీ. సో మనం ఒక్కసారి మళ్ళీ ఎంటర్ చేయాలి, ఎందుకంటే డీటెయిల్స్ ఇవన్నీ కాన్ఫిడెన్షియల్. పాస్వర్డ్ ఎంటర్ చేసేయాలి. వన్స్ పాస్వర్డ్ ఇవన్నీ ఎంటర్ చేశాక మనం మనం అయితే మటుకు ఇందాక చూపించిన విధంగానే అసలు మనకి యాక్టివ్ అప్లికేషన్స్ ఏం లేవు కాబట్టి స్టార్ట్ న్యూ బుకింగ్ క్లిక్ చేశాను. స్టార్ట్ న్యూ బుకింగ్ క్లిక్ చేయగానే మనం అయితే అప్లికేషన్ సెంటర్ ఎక్కడ ఏంటి అనేది చూసుకోవాలి మనం ఫస్ట్ మనము. సో మనం హైదరాబాద్ వస్తుంది కాబట్టి so Hyderabad German visa application centre. So తర్వాత మనం వచ్చేసి ఇది అయిపోయాక తర్వాత మనం ఏంటి choose your appointment category. Appointment category ఏంటి, national visa, stay of more than ninety days, employment కోసము ఇది డి వీసా స్టాంపింగ్ కోసం, ఫ్యామిలీ రీయూనియన్. ఇది మన అప్లికేషన్ స్టూడెంట్ వీసా కాబట్టి సో స్టూడెంట్ వీసా కోసం స్టూడెంట్ వీసా క్లిక్ చేసాము. తర్వాత చూస్ ఫర్ సబ్ కేటగిరీ, ఆ సబ్ కేటగిరీ చూస్ చేసుకోవాలి మనము. మన దగ్గర ఏంటి మనం పోస్ట్ డాక్యుమెంటరీ స్టడీయా లేదా స్కాలర్షిప్ హోల్డర్సా, తర్వాత ఏపీ సర్టిఫికెట్ ఉందా లేదా ఏంటి ఇది ఇది మనం చూడొచ్చు. సో మనం మనం అయితే మటుకు ఇది సెలెక్ట్ చేయాలి, D student visa with A P S certificate. అంటే ఏపీఎస్ సర్టిఫికెట్ అనేది వీసాకి mandatory. So D student visa with we are చూసారా మీరు, మనకైతే అపాయింట్మెంట్ స్లాట్స్ ఉండవు. ఉన్నప్పుడు మనం మనకైతే చూపిస్తుంది ఏ అపాయింట్మెంట్ స్లాట్స్ ఏమి ఉన్నాయి ఎలాగా ఏంటి అనేది. సో తర్వాత ఇక్కడ వచ్చేసి మనకైతే your details అంటే మీ పర్సనల్ డీటెయిల్స్ ఫిల్ చేసి వస్తే లైక్ ఎలాగంటే లైక్ చూద్దాం అసలు ఇందులోనే అపాయింట్మెంట్ స్లాట్ ఖాళీ ఉందో పోనీ మనం ఒకసారి చూసి మీ టైం బీయింగ్ కోసం నేనైతే చూపిస్తాను. సో నేను ఢిల్లీ కాన్సులేట్ చూద్దామా, ఢిల్లీ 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 న్యూ ఢిల్లీ ఎంబసీ జర్మనీ చూద్దాము. ఇక్కడ ఏమున్నాయి అంటే ఇక్కడ మీకు ఒక అవగాహన వస్తుందని చెప్పేసి మీకైతే చూపిస్తున్నాను. ఇందులో అయితే స్టూడెంట్ వీసాకు ఉంది. సో స్టూడెంట్ వీసా అయిపోయాక ఇక్కడ మనం చూసుకోవాలి. In yeah sorry no current slots are available for selected category. So New Delhi కాకుండా ముంబై చూద్దాము. సో యాజ్ ఆఫ్ నో ఇది హెవీ ఇంటేక్ పీరియడ్ కాబట్టి మీకైతే కాన్సులేట్స్ ఖాళీ ఉండవు. సో మీరు నా అడ్వైజ్ ఏంటంటే మీరు మీ అడ్మిషన్ ఓకే అవ్వగానే వెంటనే చేసేయచ్చు. ముంబై ఖాళీ ఉంది. So choose your sub category. So D students with A P S certificate. Okay, ఇది అయిపోయాక Currently no slots available for selected category, ఇది కూడా అంతే మనకి. సో ప్లీజ్ కన్ఫర్మ్, మనం మనం వెయిటింగ్ లిస్ట్లో కూడా పెట్టుకోవచ్చు. సో ఎప్పుడైనా ఖాళీ మనం అంటే ఇప్పుడు మనం ట్రైన్ టికెట్ బుక్ చేసుకుంటే వెయిటింగ్ లిస్ట్ అంటే అలా వెళ్ళొచ్చు, మనకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ మీరైతే మీ A P S certificate reference number enter చేయొచ్చు, A P S certificate and then me first name and then me first name వచ్చేసి and then me and then me first name one two three and then me first name వచ్చేసి ఎంటర్ చేయాలి. ఇక్కడ లాస్ట్ నేమ్ బట్ చూసుకోవాలి మీరు మీ ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ మాత్రము మీరైతే మీ పాస్పోర్ట్లో ఎలా ఉందో అలాగే ఎంటర్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్, నేషనాలిటీ ఇవన్నీ, passport number, passport expiry date, మీ కాంటాక్ట్ నెంబర్ ఇవన్నీ ఎంటర్ చేశాక సేవ్ చేసుకుంటాము. సేవ్ చేసుకున్నాక ట్రావెల్ అసిస్టెన్స్ విత్ ఇన్సూరెన్స్ ఇవన్నీ చేసి రివ్యూ ఇవన్నీ ట్రావెల్ అసిస్టెన్స్ విత్ ఇన్సూరెన్స్ అంటే మన Blocked Account డీటెయిల్స్ అవన్నీ కూడా ఇచ్చి ఇక్కడైతే మీరైతే మటుకు రివ్యూకి పంపిస్తే మీరైతే మటుకు వెయిటింగ్ లిస్ట్లో ఉంటారు. ఒకవేళ ఇలా వెయిటింగ్ లిస్ట్ ఏం లేకుండా ఉంటే మీ మీకైతే ఖచ్చితంగా ఇందులోకి వెళ్తారు. సో లైక్ మీరైతే వీసా అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. సో అసలు ఆ వీసా అపాయింట్మెంట్ బుక్ చేసుకోవడం అనేది ఈ ఇలాగే ఈ ప్రాసెస్లో ఉంటుంది. మీరైతే చూడొచ్చు మొత్తం అన్ని. మీరు మీ పాస్పోర్ట్లో ఏ డీటెయిల్స్ అయితే ఇచ్చారో అవే డీటెయిల్స్ ఇవ్వండి. లైక్ సేమ్ వంశీ, ఒకవేళ let's say వంశీకి విఏఎంఎస్ఐ అని ఉందనుకో, జనరల్ క్యాజువల్ అది పాస్పోర్ట్లో విఎంఎస్హెచ్ అని పడితే ఇక్కడ కూడా విఎంఎస్హెచ్. సో మొత్తం ఎక్కడ స్పెల్లింగ్ మిస్టేక్స్ ఎక్కడ మీరు మొత్తం అన్ని చూసుకోవాలి. అట్ the same time ఇక్కడ ఇందులోని మీకు ఇంకా ఇందులోని వీడియోలోని క్లియర్ కట్గా క్లారిటీగా కావాలంటే మీరైతే చూపించిన విధంగానే నెక్స్ట్ వెబ్సైట్కి వెళ్ళిపోయి ఎక్స్ప్లోర్ ఆల్ ఎక్స్ప్లోర్ ఆల్ తీయగానే స్టూడెంట్ అప్లికేషన్ వస్తుంది, స్టూడెంట్ వీసా ఇన్ఫర్మేషన్ మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు టూ హండ్రెడ్ పర్ మంత్. ఇది జర్మన్ వీసా కావాలంటే వచ్చేసి four ninety nine per month. లేదు అంటే మీరు డైరెక్ట్గా క్యూఆర్ స్కాన్ చేయొచ్చు. సో ఇది ఇవాళ వీడియోకి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకా N D at the rate Nikshala dot కామ్కి mail చేయండి. లే మా టీం అయితే two to three members two to three working డేస్లో మీకు అయితే రెస్పాన్స్ ఇస్తారు. సో మీరు చూడొచ్చు నిక్షాల పేజ్ ఒకటి జాయిన్ అవ్వండి. నిక్షా దీని లింక్ వచ్చేసి నేనైతే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, both Instagram page and as well as Facebook page కూడా. సో చెప్పిన విధంగా మీకు డౌట్స్ ఉంటే N D at the rate Nikshala dot com మర్చిపోవద్దు. That's all for today's video. Thank you.